హాయ్, హలో, నమస్తే. జూన్ రెండు రెండు వేల ఇరవై ఐదు ఈ రోజుతో telangana రాష్ట్రం ఏర్పడి పదకొండు సంవత్సరాలు పూర్తయింది. ఒకప్పుడు telangana రాష్ట్రంలోని కొన్ని జిల్లాలు వెనుకబాటుకు గురయ్యాయి. ఏందిరా మీ భాష యాస అనే తీరు నుంచి మీ భాష మాకు కొంచెం నేర్పిస్తారా అనేంతవరకు వచ్చింది. ప్రకృతిని ప్రేమించేవారుగా పూలతో బతుకమ్మని పూజించే సంస్కృతి సాంప్రదాయాన్ని నలుదిశలా కూడా చాటేంతవరకు వచ్చింది. సాంకేతిక పరంగా ప్రతి జిల్లాని అభివృద్ధి పథంలో నడిపించేంత వరకు వచ్చింది. మరి ప్రతి ఒక్కరి అడుగు ముందుకు కదులుతూ telangana రాష్ట్రం కలను సాకారం చేసుకున్న, రాష్ట్ర అభివృద్ధి కోసం తమ ప్రాణాలను సైతం పణంగా పెట్టిన మన telangana బిడ్డలందరికీ జోహార్లు చెప్పుకుంటూ ఈరోజు ఆనందంగా telangana రాష్ట్ర అవతరణ దినోత్సవాన్ని ఘనంగా జరుపుకుంటున్నారు. మరి ఈ సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారథ్యంలో ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. ఇటు అన్ని జిల్లాల్లోనూ రాష్ట్ర ఆవిర్భావ వేడుకలను కూడా ఘనంగా నిర్వహిస్తున్నారు. ఇక ఈ నేపథ్యంలోనే రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా రాష్ట్ర ప్రజలందరికీ పలువురు ప్రముఖులు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, కేంద్ర మంత్రి అమిత్ షా తదితరులంతా కూడా telangana ప్రజలకు రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు అంటూ తెలియజేశారు. telangana రాష్ట్రం ఆర్థికంగా, సాంకేతికంగా అభివృద్ధి సాధిస్తోందని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము కూడా పేర్కొన్నారు. ఇక telangana ప్రజలు పురోగతిలో మరింత ముందుకు సాగాలని కోరుకుంటున్నా అంటూ ఎక్స్ వేదికగా పోస్ట్ కూడా చేశారు.